కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ఇరవై తొమ్మిది సురారం డివిజన్ శ్రీరామ్ నగర్ ఈస్ట్ లో కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ, డివిజన్ అధ్యక్షులు పుప్పాల భాస్కర్ కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాలనీ వెల్ఫేర్ సభ్యులు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా కాలనీ సమస్యలపై కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ, ఎమ్మెల్యే కేపీ వివేకానంద మౌలిక వసతులు అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు.
నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
Many many thanks. మన డివిజన్ అధ్యక్షులు భాస్కర్ గారు, మీరు మే వాస్తవం చెప్పాలంటే ఇప్పుడే చూశాను నేను భాస్కర్ అన్న. అన్న అన్న రాత్రి చెప్పారు ఫోన్ చేసి, మరి నన్ను రమ్మంటున్నావు, మరి పార్టీ అధ్యక్షుడు వద్దా మనకి డివిజన్కి, మరి ప్రెసిడెంట్కి చెప్పవా అంటే ఆయన ఎవరు తెలియదు అన్న, నెంబర్ ఇవ్వమన్నా, నెంబర్ ఇచ్చారు అన్న. నెంబర్ ఇస్తే ఫోన్ చేశాను, వచ్చారు. మీరు కూడా
మనకి నెక్స్ట్ టైం మళ్ళీ గెలిపించుకోవాలా,
నెక్స్ట్ టైం కాదు, ఎన్ని ఎన్ని పీరియడ్లు ఉన్నా ఇదే సత్తన్న మనకు కావాలి.
అది ఇంపార్టెంట్. ఏం సతనా
ఇట్లాగే మన పనులన్నీ చేసి పెట్టాలి, మనం ఆయనకు అండగా ఉండాలి.
ఎందుకంటే మాకు చేసినట్టు కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటాం.
రెండు వేల పదిహేను నుంచి కూడా ఈ కాలనీ.
రాగిడి లక్ష్మారెడ్డి గారు అభ్యర్థిత్వాన్ని బలపరచడానికి ఈ యొక్క ఎలక్షన్లో భాగంగా మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఈ వన్ ట్వంటీ నైన్ డివిజన్ సూరారంలో సూరారం పరిధిలోని శ్రీరామ్ నగర్ ఈస్ట్ కాలనీలో ఈరోజు ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ చూస్తే కళ్ళకు కట్టినట్టు అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, గత పది సంవత్సరాలుగా ఏ విధంగానైతే ఈ యొక్క కాలనీ అంచెలంచెలుగా డెవలప్ మెజారిటీని ఎట్లా చూపించడమో, మరి ఈ రోజు కూడా ఈ యొక్క అభివృద్ధికి పాటుపడే వ్యక్తులకు మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఓటు వేసి రేపు పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతోని మళ్ళీ అదేవిధంగా ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డి గారు కూడా ఓటేయాల్సిందిగా మీ అందరినీ కూడా అభ్య అభ్యర్థిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, గతంలో ఉన్నటువంటి ఈ యొక్క మన ఎంపీ ఇలా కొత్త వ్యక్తి ఏం కాదు, గతంలో ఉన్నటువంటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా గతంలో ఉన్నది కాంగ్రెస్ ఎంపీఏ ఉండే. మరి ఆయనను ఏ రోజన్నా మనం కనీసం మన గలీ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.